Hello buddies, welcome to our channel. ఈరోజు స్పెషల్ రెసిపీ హైదరాబాద్లో 25 సంవత్సరాల చరిత్ర గల Madinaguda famous puri meal maker curry. ఈ కర్రీ ఎంత ఫేమస్ అంటే ఎక్కడెక్కడి నుండో ఈ పూరి meal maker curry కోసం వచ్చి గంటలు గంటలు వెయిట్ చేసి మరీ తినేసి వెళ్తూ ఉంటారు. ఈ కర్రీ ఇంట్లోనే ఎలా చేయాలో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం ఫాలో అయిపోండి. మొదట 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 పచ్చిమిర్చి, ఇంచ్ అల్లం, 4 వెల్లుల్లి రెబ్బలు ఓ పాత్రలో వేసుకొని 100 ml water add చేసుకొని అరగంట సేపు నానబెట్టి ఓ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఓ పాత్ర పెట్టుకుని అర లీటర్ నీళ్లు యాడ్ చేసుకొని 1 కప్ మీల్ మేకర్ యాడ్ చేసుకొని 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నీళ్ళు మొత్తం వంపేసి వేరే పాత్రలో చల్లటి నీళ్లు తీసుకొని ఉడికించిన మీల్ మేకర్ నీళ్ళు మొత్తం వంపేసి అందులో వేసుకోవాలి. తర్వాత మొత్తం పిండుకొని మీల్ మేకర్ని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ పచ్చిశనగపప్పు, ఓ ఎండుమిర్చి అందులో వేసుకుని ఆవాలు చిట్టుపట్టలాడిన తర్వాత ఒక బిగ్ సైజ్ ఆనియన్ తరుగు వేసుకొని ఓ రెమ్మ కరివేపాకు వేసుకొని 2 నిమిషాల పాటు వేపుకోవాలి. 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత 2 మీడియం సైజ్ పొటాటో తరుగు, ఓ కప్పు పచ్చి బఠానీ తరుగు, ఒక బిగ్ సైజ్ టొమాటో సన్నటి తరుగు యాడ్ చేసుకొని మరో నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ కర్రీ కొంచెం శ్రమ అయినా కూడా తిన్న తర్వాత శ్రమ మొత్తం మర్చిపోతారు. తర్వాత తగినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అర లీటర్ నీళ్లు పోసి మూత పెట్టేసి 5 నిమిషాల పాటు ఉడికించాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అమ్మ నేను ఓటీవీ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ ఇవ్వండి. తర్వాత పచ్చిశనగపప్పు పేస్ట్ యాడ్ చేసుకొని మరో అర లీటర్ వాటర్ యాడ్ చేసుకొని ఉడికించి పక్కనుంచుకున్న మీల్ మేకర్ని యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించాలి, కలుపుతూ ఉడికించాలి. తర్వాత పావు లీటరు చిక్కటి పచ్చిపాలు యాడ్ చేసుకొని కొత్తిమీర తరుగు యాడ్ చేసుకొని మరో 3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించాలి, కలుపుతూనే ఉడికించాలి. ఇంకా ఫైనల్ టచ్లో అర స్పూన్ గరం మసాలా, కాస్త చక్కెర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి super tasty Madinaguda puri meal maker కర్రీని ఎంజాయ్ చేయండి.
ఇలాంటి పూరీ కర్రీ కోసం ఎన్ని గంటలు వెయిట్ చేసినా పర్లేదు, ఎంత సూపర్గా వచ్చిందంటే అంత సూపర్గా వచ్చింది ఈ meal maker curry. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చితే ఓ లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Don't forget to subscribe Amma Nenu OTV YouTube channel. Thank you for watching. Tata.